అలాగే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నిన్న పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ గ్రామంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ప్రతి మత్స్యకారుడు కూడా కళ్ళంట కన్నీరు పెట్టుకునే ఇలా మాట్లాడారు ఆయన. నిజంగా ఒక మత్స్యకారుడి మీద ఎంత ప్రేమ అయితే ఉందో పవన్ కళ్యాణ్ గారి మాటల్లో తెలియజేశారు. ఉప్పాడ తీర ప్రాంతంలో సుమారు 7,000 కుటుంబాలు ఈ సముద్ర జీవనాధారాన్ని పొందుతున్నారు. వీళ్ళ సమస్యను తీర్చాలి తప్ప వీళ్ళకి ఒక 10,000, నాయకులకు ఒక 20,000 ఇచ్చేసి చేతులు దులుపుకునే వాడిని అయితే నేను కాదు. మీ సమస్యను నేను తీర్చేయడానికైతే నేను కన్ఫర్మ్గా మళ్ళీ 3 మంత్స్ నాకు టైం ఇవ్వండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటలు మాత్రం నిజంగా ప్రతి మత్స్యకారుని ఆలోచింప చేసాయి. జనసేన పార్టీ అంటే ఎన్నికల్లో ఏదో నాలుగు మాటలు ఉప్పాడ తీర ప్రాంతం గురించి చెప్పారు, ఆ గోడ గురించి చెప్పారు, మీ సమస్య నేను తీర్చేస్తాను పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్లో ఓట్ల కోసం చెప్పారు అని కాకుండా అంతే ఎంతో మాట ఇచ్చారు. ఆ బాధ్యతను తీసుకోవడానికి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు దానిపై అడుగులు వేయడం, దానికోసం ఆ కమిటీని వేయడం నిజంగా చాలా మంచి పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ సమస్యలు క్లియర్ చేయడానికి ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో మత్స్యకారులను కూడా భాగం చేశారు, జిల్లా కలెక్టర్ని భాగం చేశారు, అలాగే పోలీసులకు సంబంధించిన డైరెక్టర్లను భాగం అందులో భాగస్వామ్యం చేశారు. నిజంగా ఇది ఒక మంచి పరిణామం. మత్స్యకారులపై పవన్ కళ్యాణ్ గారు ఉన్న నిబద్ధత.